హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ, మీరు చూస్తున్నారు రఫీ రైడర్ బ్లాగ్స్. ఇది వచ్చేసి వంద గజాల్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇరవై నలభై ఐదు సైజులతో మంచి కొలతలతో తూర్పు ఫేస్ హౌస్ అనేది ఒకటి సేల్కి వచ్చింది. దీని ఫుల్ వీడియో చివరిదాకా చూడండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. బిల్డింగ్ ఓవరాల్ లుక్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రైస్ విషయంలో కూడా నెగోషియబుల్ ఉండిద్ది, మాట్లాడవచ్చు. ఒకసారి చూపిస్తాను, హౌస్ మొత్తం చెక్ చేసుకోండి. ఓకేనండి.
లొకేషన్ చూసుకుంటే ఇది పొన్నూరు రోడ్ అండి. పొన్నూరు రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది హౌస్. రెండు బిల్డింగ్స్ కట్టారు, ఒకటి సేల్ అయిపోయింది. ఇది ఇంకో బిల్డింగ్ అండి. ఇది వచ్చేసి సేల్కి ఉంది. ఇరవై వెడల్పు అండి, నలభై ఐదు లోతులో ఉంది. చూసుకోవచ్చు. బిల్డింగ్ ఓవరాల్ లుక్ అనేది చాలా బాగుండిద్ది, చాలా నీట్గా చేపించారండి. టేక్వుడ్ డోర్స్, టేక్ కిటికీలు మొత్తం పెట్టారండి. స్టీల్ రైలింగ్ మెట్లకి గేట్ కూడా హెవీగా ఉందండి. ఒకసారి చూసుకోవచ్చు. హౌస్ మొత్తం చాలా బాగుందండి. తూర్పు ఫేసు, ఉత్తరం సందు అనేది వదిలారు. చూసుకోవచ్చు. మెయిన్ డోర్ పాలిష్ చేసి టేక్వుడ్ అండి. అలాగే డబల్ బెడ్రూమ్ అండి, ఇండిపెండెంట్ హౌస్, డబల్ బెడ్రూమ్. ఇది వచ్చేసి హాల్ అండి. హాలు, ఓపెన్ కిచెన్ చాలా బాగుండిద్దండి చూడ్డానికి. హౌస్ మొత్తం చాలా పీస్ఫుల్గా చాలా నీట్గా ఉందండి. చాలా బాగా చేపించారు. ఇది వచ్చేసి గుంటూరు అండి. అడ్రస్ చూసుకుంటే గుంటూరు పొన్నూరు రోడ్డు. పొన్నూరు రోడ్డు నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది తూర్పు ఫేసు హౌస్. మీరు మరిన్ని ఇలాంటి బిల్డింగ్స్ కోసం, స్థలాల కోసం, పొలాల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి ఇల్లులు మీరు అమ్మాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కొనాలనుకున్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి సేల్కి ఉంది. అలాగే కన్స్ట్రక్షన్ పరంగా కూడా చేపిస్తామండి మేము. మాది కన్స్ట్రక్షన్ కూడా ఉంది, కన్స్ట్రక్షన్ వర్క్ చేపిస్తాం. స్థలం మీదుంటే మేము కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. కన్స్ట్రక్షన్ పద్దెనిమిది వందల కాడి నుంచి స్టార్టింగ్ ఉంది. పద్దెనిమిది వందలు స్టార్టింగ్, ఇరవై రెండు వందలు, అలాగే ఇరవై నాలుగు వందలు అలా కూడా ఉందండి రేటు. క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయండి. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ బాత్రూమ్ కూడా చూడండి, చాలా బాగుండిద్ది. హౌస్ అనేది సేల్కి ఉంది. తూర్పు ఫేసు. అలాగే ఫేసింగ్ చూసుకుంటే తూర్పు ఇరవై వెడల్పుతో నలభై ఐదు లోతుతో ఉంది హౌస్. ఉత్తరం సందు పక్కా వాస్తుతో ఉంది.
హౌస్ మొత్తం ఒకసారి చూసుకున్నారు కండి. ఇది వచ్చేసి ప్రైస్ విషయంలో అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడుకుంటే బార్గెనింగ్ అని ఉంటుంది. ఇది వచ్చేసి ఇరవై వెడల్పు నలభై ఐదు లోతులో డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ ప్లాన్తో సహా ఉంది. లోన్ ఫెసిలిటీ వస్తుంది. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేయండి. నా number double nine double six two nine one four three two. ఓకేనండి, బాయ్.